అందరికీ నమస్కారం అండి. ముందుగా మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మనం చేస్తున్న వీడియోస్కు మంచి లైక్స్ ఇవ్వండి. మీరిచ్చే లైక్స్ ద్వారానే మన యొక్క వీడియోస్ మరింత మందికి చేరువయ్యే అవకాశం ఉంది కాబట్టి దయచేసి లైక్స్ ఇవ్వడం మాత్రము మర్చిపోవద్దు అని ప్రతి ఒక్కరిని కూడా నేను సవినీయంగా కోరుకుంటున్నాను. అయితే వీడియో పరంగా నిజ నిజాలు ఏంటి అని చెప్పి మనం మాట్లాడుకుందాం. నిన్నటి నుంచి కూడా ఈ టీడీపీ యూట్యూబ్ ఛానల్స్ ఏవైతే ఉన్నాయో ఈ యూట్యూబ్ ఛానల్స్ నుండి మళ్ళా కూడా కొన్ని ఛానల్స్ మొదలెట్టేశాయి. భారతమ్మ మీద చేసిన వీడియో ఏదైతే ఉందో ఈ యొక్క చేబ్రోలు కిరణ్, ఆ వీడియోను బయట పెట్టుకుంది మేం కాదు, ఆ వీడియోను సర్క్యులేట్ చేస్తుంది వైసీపీ వాళ్ళే, మీరే కదా వీడియోను బయట పెట్టుకున్నారు అని చెప్పి ఈ రకమైన మరొక వాదనని తెర మీదకి తీసుకొని వస్తున్నారు. ఇక్కడ ప్రజలు ఆలోచించాల్సింది ఏంటి అంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద, విజయమ్మ గారి మీద, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణం మీద, అలాగనే జగన్మోహన్ రెడ్డి గారి పిల్లల మీద ఏ విధంగా వీళ్ళు ఎంత నీచాతి నీచంగా, ఎంత ఘోరంగా వీళ్ళు మాట్లాడారో మరి అవి సర్క్యులేట్ చేయలేదు కాబట్టే, నిజ నిజాలు ప్రజలకు తెలియకుండా పోయింది కాబట్టే ఏదైతే అసెంబ్లీ సాక్షిగా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో భువనేశ్వరి గారిని, అవి టీడీపీ ఒక పద్ధతి ప్రకారము ప్రచారం చేయగలిగింది. ఆ యొక్క ప్రచారాన్ని 2024 ఎలక్షన్స్కు వాళ్ళు యూజ్ చేసుకున్నారు. అంత నీచాతి నీచానికి, అంత ఘోరాతి ఘోరానికి వైఎస్ఆర్సీపీ పార్టీ దిగజారలేదు. ఇక్కడ ఆలోచించాలి. ఎందుకంటే ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లోకి రాకముందు నుంచి కూడా రీసెంట్గా తెర మీదకి వచ్చింది కదా, పరిటాల సునీత గారు ఏ విధంగా మాట్లాడారో పరిటాల రవి హత్య దగ్గర నుంచి కూడా ఆయనని వివాదాల్లోకి లాగిన మహానుభావుడు మన చంద్రబాబు నాయుడు గారు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాలకు ఎంట్రీ ఇచ్చారో అటు తర్వాత విజయమ్మ గారిని, మాజీ ముఖ్యమంత్రి సతీమణి గారైన విజయమ్మ గారిని ఎన్ని మాటలు అన్నారో, భారతమ్మ గారిని ఎన్ని మాటలు అన్నారో, షర్మిల గారిని ఎన్ని మాటలు అన్నారో, జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారి పుట్టుక గురించి, జగన్మోహన్ రెడ్డి గారి నైజం గురించి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కొత్తగా మాట్లాడుతున్నారా అని అంటే కాదే. భువనేశ్వరి గారి ఎపిసోడ్ ఏదైతే ఉందో ఆ ఎపిసోడు జరగక ముందు నుంచి కూడా, అంటే దాదాపుగా 10 సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారిని క్యారెక్టర్ అసాసినేట్ చేయడమే కాకుండా అలాగనే జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబాన్ని కూడా ఎంత నీచాతి నీచంగా, ఎంత ఘోరాతి ఘోరంగా వీళ్ళు ప్రజెంట్ చేసుకుంటా వచ్చారు. ఒకసారి ఆలోచించాలి. ఇక్కడ కొంతమంది మేధావులు మాట్లాడుతున్నారు, అలాగనే కొంతమంది సీనియర్ జర్నలిస్టులు కూడా ప్రజెంట్ చేసే విధానం ఏంటి అంటే చాలా తప్పుగా ప్రజెంట్ చేస్తున్నారు సార్. మీరు ప్రజెంట్ చేసే విధానాన్ని ఒకసారి సవరించుకోండి. అప్పుడు వైసీపీ భువనేశ్వరి గారిని మాట్లాడింది కాబట్టి అది పెద్ద డ్యామేజ్ వచ్చింది, ప్రజలు తిరస్కరించారు అని ఏదైతే ఇప్పుడు మీరు పోర్ట్రేట్ చేస్తూ వస్తున్నారో, అంతకుముందు భువనేశ్వరి గారి ఎపిసోడ్కి ముందు మరి విజయమ్మ గారి మీద మాట్లాడిన మాటలేంటి, షర్మిలమ్మ గారి మీద మాట్లాడిన మాటలేంటి, అలాగనే భారతమ్మ గారి మీద మాట్లాడిన మాటలేంటి, రాజశేఖర రెడ్డి గారి మరణం మీద మాట్లాడిన మాటలేంటి, గత 15 సంవత్సరాలుగా సైకో అని, ఆర్థిక నేరస్తుడని పోర్ట్రేట్ చేస్తూ వచ్చింది ఏ పార్టీ? మరి ఇవి రాజకీయాలకు పనికొస్తాయా అనేసి ఒకసారి ఆలోచించాలి. మాజీ ముఖ్యమంత్రి గారి సతీమణి విజయమ్మ గారిని తీసుకున్నా, ఆమె కూతురు మాజీ ముఖ్యమంత్రి కూతురు షర్మిలమ్మ గారిని తీసుకున్నా, మాజీ ముఖ్యమంత్రి కొడుకు అయిన జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకున్నా, మాజీ ముఖ్యమంత్రి కోడలైన భారతమ్మ గారిని తీసుకున్నా, మరి ఆ విధంగా ఎందుకు మాట్లాడుతూ వచ్చారు? 10 సంవత్సరాల నుండి ఓపిక అనేది ఎంత ఉండాలి వైఎస్ఆర్సీపీ పార్టీకి? ఆ 10 సంవత్సరాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ లేదు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కానీ ఎక్కడైనా భువనేశ్వరి గారిని టార్గెట్ చేశారా? ఈ ఐటీడీపీ పేజ్ టార్గెట్ చేస్తున్న ఛానల్స్ ఆడవాళ్ళని కూడా లేకుండా టార్గెట్ చేసుకుంటూ వస్తున్నప్పటికీ కూడా వైఎస్ఆర్సీపీ కానీ, వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నాయకులు కానీ, సోషల్ మీడియా కానీ, ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఎక్కడైనా ఆడవాళ్ళ గురించి మాట్లాడారా? మాట్లాడలేదే. ఈ పట్టాభి అనే ఒక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని లాంగ్వేజ్ తో మాట్లాడుతూ వచ్చాడో దాన్ని కూడా ఎగతాళి చేసుకుంటూ కొంతమంది ఆ పెద్దలు ఆ మాటకున్న మీనింగ్ గురించి ఏ విధంగా మాట్లాడుతూ అవహేళన చేశారో అక్కడి నుంచే కదా వైఎస్ఆర్సీపీ పార్టీ కౌంటర్ ఇస్తూ వచ్చింది. పోని అదే అసెంబ్లీలో తీసుకుందాం, భువనేశ్వర్ గారిని ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది అటువంటి మాట అనంటే, అంబటి రాంబాబు గారు మాట్లాడుతున్నప్పుడు అసెంబ్లీలో పక్క నుంచి రెచ్చగొడుతూ కోరసులిస్తూ వచ్చింది ఎవరు? అవహేళన చేస్తూ అవమానించే విధంగా కోరసులు ఇచ్చింది ఎవరు? టీడీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తులు కాదా? రెచ్చగొట్టే విధానం కాదా అది? ఆ రెచ్చగొట్టే విధానంలో ఇప్పుడు ఏదైతే వీడు పోర్ట్రైట్ చేసుకుంటూ వస్తున్నాడో చేబ్రోలు కిరణ్ గారు క్షణికావేశంలో మాట్లాడాను అని, రియల్గా క్షణికావేశంలో మాట్లాడింది ఆ రోజు అంబటి రాంబాబు గారు.
ఎందుకంటే అసెంబ్లీలో ఆయన ఏదైతే మాట్లాడుతున్నారో ఆ మాటలను అడ్డుకునే విధంగా వాళ్ళ ప్రవర్తన ఉంటే, ఆ ప్రవర్తన కూడా ఎంత నీచాతి నీచంగా ఉంది అంటే, అంబటి రాంబాబు గారిని ఉద్దేశిస్తూ అప్పుడెప్పుడో అంబటి రాంబాబు గారి వాయిస్ బయటకు వచ్చిందంట. అందులో ఎంత నిజం ఉంది, ఎంత అబద్ధం ఉంది అనేది ప్రజలందరికీ తెలుసు. దాన్ని కోరసు వేసుకుంటూ రెచ్చగొట్టే విధంగా వాళ్ళు రెచ్చగొడుతుంటే ఆయన అనాల్సి వచ్చింది క్షణికావేశంలో. దీన్ని మీరు సమర్థిస్తున్నారా అని అంటే ఎవరు సమర్థించరు, ఎవరు సమర్థించకూడదు కూడా. కానీ 10 ఏళ్ల నుంచి మరి విజయమ్మ గారిని, రాజశేఖర రెడ్డి గారి మరణాన్ని, షర్మిలమ్మ గారిని, భారతమ్మ గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని ఏదైతే ఇటువంటి మాటలు మాట్లాడుకుంటూ వస్తున్నారో వాటిని మీరు సమర్థిస్తున్నారా? ఇప్పుడు ఎవరైతే జర్నలిస్టు మాట్లాడుతున్నారో వాళ్ళని నేను అడుగుతున్నా, ఆ మాటల్ని మీరు సమర్థిస్తున్నారా? ఎక్కడి నుంచి టార్గెట్ చేయడానికి సిద్ధపడింది వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా అంటే మీకు తెలవదా? టీడీపీ ఆఫీస్ నుంచి పట్టాభి అనే వ్యక్తి అక్కడి నుంచి కదా ఇది పీక్ వెళ్తూ వచ్చింది. అంటే ఆ విధంగా మాట్లాడడం తప్పు అనేసి ఆ రోజు పోని ఎవరైనా ఖండించారా? బాధ్యత కలిగిన టీవీ ఛానల్స్ అన్నీ కూడా ఆ వర్డ్ అంటే ఎటువంటి తప్పు లేదు అనేసి ప్రపంచానికి అటువంటి వల్గర్ వర్డ్ కూడా చాలా మంచిదే అని పోర్ట్రేట్ చేస్తూ వచ్చారు కదా. చాలా పద్ధతి గల మాట అది అని చెప్పేసేసి మరి పోర్ట్రేట్ చేస్తూ వచ్చారు కదా, వచ్చారా లేదా? ఇంకొక విషయం ఏంటి అంటే, ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి ఆపోజిట్గా ఉన్న ఆపోజిట్ పార్టీ ఏంటి అని అంటే ఖచ్చితంగా టీడీపీ. టీడీపీ తన అధికారం కోసం ఎన్ని అడ్డదారులు దొక్కుతుందో, ఎవరెవరి జీవితాలతో ఆడుకుంటుందో, ఎవరి జీవితాలని తొక్కి పడేస్తుందో, ఏ వర్గం గురించి టీడీపీ పార్టీ పనిచేస్తుందో, అధికారం కోసము ఎంతకైనా తెగబడే పార్టీ ఏదైనా ఉంది అని అంటే అది టీడీపీ పార్టీ కదా. అటువంటి ఆపోజిట్ పార్టీతో పైగా 40 ఏళ్ల రాజకీయ అనుభవం ఉంది అనే ఒక రాజకీయ చతురత కలిగిన ఒక వ్యక్తితో పోరాడాలి అని అంటే, మేం పోరాడుతున్న వ్యక్తి ఏమన్నా సాఫ్ట్ నేచర్ కలిగిన వ్యక్తి? ఆయన ట్రాక్ రికార్డ్ తీసుకోండి రాజకీయ పరంగా, ఆయన ట్రాక్ రికార్డ్ ఒకసారి తీసుకోండి రాజకీయ పరంగా. మాకంటే కూడా జర్నలిస్టులకు, రాజకీయ పండితులకు తెలుసుండదా ఆయన ట్రాక్ రికార్డు ఏ విధంగా ఉంటుంది అని? బెల్లి లలిత గారు, గానకోకిల బెల్లి లలిత గారి మరణం దగ్గర నుంచి, అలాగనే లక్ష్మీ పార్వతి గారి ఎపిసోడ్ తీసుకున్నా, లేదు నందమూరి తారక రామారావు గారి ఎపిసోడ్ తీసుకున్నా, లేదు ఏదైతే ఈ బషీర్బాగ్ సంఘటనలు తీసుకున్నా, చాలా ఉన్నాయిలేండి ఇలాంటివి. అటువంటి ఎపిసోడ్లు జరిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారా? లేరుగా. జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లోకి రాకముందు నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారి నైజం ఏ విధంగా ఉన్నింది రాజకీయ పరంగా జనాలకు తెలియవా?
అటువంటి వ్యక్తితో మేము పోరాడుతుంటే దాదాపు 10-15 సంవత్సరాల నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారిని కానీ లేదు వాళ్ళ కుటుంబం గురించి కానీ ఏ రోజైనా మేము మాట తూలామా? ఏ రోజైతే వీళ్ళ అరాచకాలు ఎక్కువైపోయాయో ఐటీడీపీ సోషల్ మీడియాలో, ఆ ఐటీడీపీ సోషల్ మీడియాకు జనసేన సోషల్ మీడియా తోడు కావడం, ఇంకా ముందు నుంచి పనిచేస్తున్న ఈ యొక్క పచ్చ ఛానల్స్ కూడా వీళ్ళ అరాచకాలకు భాగస్వామ్యం కావడం, అటు తర్వాత కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కూడా భాగస్వామ్యం కావడం, ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా క్యారెక్టర్ అసాసినేట్ చేసుకుంటూ వస్తూనే ఉన్నారో నేటికి కూడా మీకు తెలియనవా? ఆలోచించాలి. మాట్లాడుతున్న జర్నలిస్టులు కూడా ఎవరిలో తప్పుంది అనేది నిజానిజాలు ప్రజెంట్ చేయగలగాలి. ఇంట్లో ఆడవాళ్ళని టార్గెట్ చేయడము మొదలు పెట్టింది ఎవరు? షర్మిలమ్మ గారి ఎపిసోడ్ తీసుకున్న, రాజశేఖర రెడ్డి గారి మరణం మీద జరిగిన ట్రోల్ తీసుకున్న, విజయమ్మ గారిని అన్న మాటలు, భారతమ్మ గారిని అన్న మాటలు, జగన్మోహన్ రెడ్డి గారిని అన్న మాటలు, ఏది భువనేశ్వరి గారి ఎపిసోడ్కు ముందు నుంచి కూడా అప్పుడు మేము ప్రచారం చేసుకోలే. వాళ్ళు అంటుంటే కూడా అనుకుంటే అనుకోనిలే అని చెప్పి ఏదో కౌంటర్లు ఇచ్చుకుంటూ కౌంటర్లు ఇచ్చుకుంటూ వచ్చిందే తప్ప వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా వాళ్ళ యొక్క ఆగడాలు ఏదైతే పతాక స్థాయికి వచ్చాయో అప్పుడు స్పందిస్తూ వచ్చారు. కొడాలి నాని గారు తీసుకున్న, అంబటి రాంబాబు గారు తీసుకున్న, లేదు రోజా గారు తీసుకున్నా. అంటే మీరు ఎన్నైనా మాట్లాడచ్చు, ఎంతైనా రెచ్చగొట్టచ్చు. మీరు రెచ్చగొడుతున్నంతసేపు, మాట్లాడుతున్నంతసేపు నోర్లు ఎత్తకూడదు ఎదుటోళ్ళు. నోర్లు ఎత్తారా పొరపాటున ఎదుటోళ్ళు నోరు ఎత్తిండేదే ప్రచారం చేసుకుంటూ వస్తారే గాని ఐటీడీపీ పేజ్ నుంచి ఏ మాటలు మాట్లాడుతున్నారు, వాళ్ళ యొక్క నాయకులు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఏమి మాట్లాడారు అవి ఎప్పుడు కూడా ప్రచారం చేయలే సోషల్ మీడియాలో. వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ఏదైతే మాట్లాడిందో అవి ప్రచారంలో తీసుకొచ్చారు, అవి ఇష్టం వచ్చినట్టు సర్క్యులేట్ చేశారు. వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన నాయకులు మాట్లాడిన మాటలు సర్క్యులేట్ చేశారే కానీ ఏ కారణం చేత మాట్లాడాల్సి వచ్చింది ఈ విధంగా అనేది మాత్రము అది సర్క్యులేట్ చేయలేకపోయారు. ఇప్పుడే మాట్లాడుతున్నారంటే కొత్తగా భారతమ్మ గారిని అనింది వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియానే సర్క్యులేట్ చేసుకుంటుంది, వాళ్ళకు వాళ్ళే బయట పెట్టుకుంటున్నారు అని. ఎంత దుర్మార్గపు బుద్ధి నీ చూడది. ఒరే, నీ ఇంట్లో కూడా నీకంటూ ఒక పెళ్ళాం ఉంటుంది, చెల్లి ఉంటుంది, అక్క ఉంటుంది, తల్లి ఉంటుంది, నీకంటూ ఆడపిల్లలు ఉంటారు. మేము ఎప్పుడు కూడా ఇటువంటివి ప్రచారం చేసుకొని లబ్ధి పొందాలని మేము అనుకోలేదు. అనుకోని ఉంటే చాలా ప్రచారం చేసి ఉంటాం. ఈ యొక్క టీడీపీ జనసేన లాగా ఎప్పుడు కూడా మేమన్న మాటలు మాత్రమే ఏదైతే ప్రచారం చేసుకొని వాళ్ళ రాజకీయ లబ్ధికి పనికొచ్చే విధంగా తీర్చిదిద్దుకున్నారో ఆ విధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ తీర్చిదిద్దుకునే ప్రయత్నం ఎప్పుడూ చేయదు, చేయబోదు కూడా. రాజశేఖర రెడ్డి గారి మరణాన్ని పదే పదే ఎంత నీచాతి నీచంగా మీరు ప్రజెంట్ చేస్తూ వచ్చారో, ఏ రోజైనా వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కూడా ఏ రోజైనా నందమూరి తారక రామారావు గారి మరణం గురించి మాట్లాడిందా? లేదు నందమూరి హరికృష్ణ గారి మరణం గురించి మాట్లాడిందా? లేదు ఆయన కుమారుడి మరణం గురించి మాట్లాడిందా? అది లేకపోతే వాళ్ళ ఇంట్లో ఒక ఆడబిడ్డ చనిపోతే సూసైడ్ చేసుకొని నందమూరి తారక రామారావు గారి కుమార్తె ఆమె గురించి మరణం మీద ఏమైనా మాట్లాడిందా? పోనీ రీసెంట్గా నందమూరి తారకరత్న ఆయన చనిపోతే ఆయన మరణం మీద ఏదైనా మాట్లాడిందా? మాట్లాడిందా? లేదే. మీలాగా రాజశేఖర రెడ్డి మరణాన్ని ఏ విధంగా మీరు అవహేళన చేస్తూ రెచ్చగొడుతూ వచ్చారో అటువంటి మాటలు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ఎప్పుడూ మాట్లాడాల. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాతో నేను 15 సంవత్సరాలుగా జర్నీ చేస్తూ వస్తున్నా. ఇంటూరి రవికిరణ్ అన్న దగ్గర నుంచి కూడా, శ్యామ్ కలగడ అన్న దగ్గర నుంచి కూడా, అలాగని గురపాటి దేవేంద్ర రెడ్డి హయాం తీసుకున్న, సజ్జల భార్గవ్ గారి పీరియడ్ తీసుకున్న, ఇంతమంది సోషల్ మీడియా ఇన్ఛార్జీలుగా ఉన్నప్పటి నుంచి కూడా నేను వైఎస్ఆర్సీపీ కార్యకర్తగా నేను కూడా జర్నీ చేస్తున్నా. సహనము, ఓపిక అనేది వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాకు 100కి 100% ఉంటుంది. అబద్ధాలను ప్రచారం చేసే విధంగా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ముందుకెళ్ళదు. వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా చేతిలో నిజాలు ఉంటేనే ఆధారాలతో మాట్లాడుతుంది. ఇది చంద్రబాబు నాయుడు గారికి తెలుసు, అలాగనే పవన్ కళ్యాణ్ గారికి తెలుసు. వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ఏదైతే కూటమి ప్రభుత్వ పెద్దలు మాట్లాడుతున్న మాటలకు కావచ్చు, వాళ్ళ మీడియా ఛానల్స్ ఏవైతే ప్రచారం చేస్తుందో అబద్ధ ప్రచారాలు, ఆ ప్రచారాల మీద కావచ్చు, అలాగనే ఐటీడీపీ చేస్తున్న ప్రచారాలు కావచ్చు, తిప్పి కొడుతుంది అని అంటే అది ఆషామాషిగా తిప్పి కొట్టరు. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఒక అసత్యాన్ని వదిలేస్తారో జనాల్లో, అలాగనే పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఒక అబద్ధాన్ని జనాల్లో వదిలేస్తారో, వీళ్ళ తోక ఛానల్స్ ఏవైతే ఒక అబద్ధాలను వండి వడ్డిస్తూ వస్తూ ప్రజల బ్రెయిన్లో ఈ విషయాన్ని ఇంజెక్ట్ చేస్తూ వస్తుందో, వాళ్ళు చేస్తున్న ప్రచారాలు అబద్ధాలని బలంగా తిప్పికొట్టేది ఆధారాలతో సహా ఒక వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియానే. వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ఎవరినైనా ఒక మాట అంటే ఖచ్చితంగా ఆధారాలు పెట్టి అంటుంది అని చెప్పేసేసి రాజకీయ పండితులకు తెలుసు, సీనియర్ జర్నలిస్టులకు తెలుసు, అలాగనే చంద్రబాబు నాయుడు గారికి తెలుసు, అలాగనే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కూడా తెలిసే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాను టార్గెట్ చేస్తూ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాను నిర్వీర్యం చేస్తే వైసీపీ పార్టీ పతనం అవుతుంది అని ఒక దురాలోచనతో, దుర్బుద్ధితో ఇక అరెస్ట్ల పరంపర కొనసాగిస్తున్నారే తప్ప, ఈ విధంగా ఈ సీమ పందిగాడు, కిర్రా కార్పిగాడు, అలాగనే ఆ బావురు కప్పది నిన్న అరెస్ట్ అయిన ఈ చేబ్రోలు కిరణ్ గాడు, కిరణ్ రాయల్ గాడు, రాయపాటి అరుణ లాంటి దరిద్రులందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీని ఏ విధంగా నిందిస్తున్నారో, ఎటువంటి మాటలు మాట్లాడుతున్నారో, ఏదైతే ఇప్పుడు వీళ్ళు పోర్ట్రేట్ చేసుకుంటూ వస్తున్నారో, గతంలో భువనేశ్వరిని అన్నారు కదా, భువనేశ్వరి అని అన్నారు కదా అని అంతకు ముందు నుంచి కూడా ఎవరెవరు ఎవరిని మాట్లాడితే సహనం కోల్పోయి మాట్లాడారు అనేది రికార్డెడే కదా సోషల్ మీడియాలో, రికార్డెడ్గా ఉంటుంది కదా సోషల్ మీడియాలో, ఎవరు ఏ డేట్కు ఏ టైంకు మాట్లాడారు అనేది. వీటినన్నింటినీ పరిగణలోకి తీసుకోవాలి కదా. వాళ్ళు మాట్లాడితే మీరు మాట్లాడతారా అని అంటే ప్రస్తుత రాజకీయ పరిస్థితుల కారణంగా ఆ విధంగా తయారు చేసింది, ఎదురు తిరిగి మాట్లాడేటట్టు తయారు చేసింది ఎవరు? 40 ఏండ్ల రాజకీయ అనుభవం అని చెప్పుకునే గొప్ప నాయకుడైన చంద్రబాబు నాయుడు గారు కదా. అంత అనుభవం కలిగిన పార్టీ, అంత పెద్ద పార్టీకి నాయకత్వం వహిస్తున్న చంద్రబాబు నాయుడు గారికి లేని ఓపిక, సహనము మాకెలా ఉంటుంది? పోనీ వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎదురుగా ఉన్న వ్యక్తి ఏమైనా సాఫ్ట్ నేచర్ కలిగిన వ్యక్తి అంటే కాదే. ఆయనకు తోడైన వ్యక్తి ఏమైనా పాపము చాలా మంచి వ్యక్తి అని అంటే కాదే. అవసరాలను బట్టి మాటలు మాట్లాడుతూ తన అవసరానికి అనుగుణంగా మతాలను మలుచుకుంటూ, కులాలను మలుచుకుంటూ ఏ విధంగా ఆయన మరి అంచెలంచెలుగా ఎదగాలని చూస్తున్నారో the great Pawan Kalyan గారు. ఊసరవల్లి కంటే అతి త్వరగా రంగులు మార్చే జీవి ఏదైనా ఉంది అంటే మరి పవన్ కళ్యాణ్ గారే కదా. ఇటువంటి ఇద్దరు వ్యక్తులు తోడయ్యి సెంట్రల్ గవర్నమెంట్ అయినా బీజేపీ కూడా చేయగలిగితే ఇంకా ఏం చేయాలి మేము? అంత బాధ్యత కలిగిన వ్యక్తులకే ఓపిక, సహనము లేకుండా గత 15 సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా క్యారెక్టర్ అసాసినేట్ చేస్తూ వస్తున్నారో తెలియందా మీకు అందరికీ కూడా? ఈరోజు ఏదైతే వైఎస్ఆర్సీపీ పార్టీ భువనేశ్వరి గారిని అనకూడదు అనింది కాబట్టి ఆ పర్యవసానం తీసుకుంది అనేసి ఈ కూటమి ప్రభుత్వానికి సంబంధించిన అఫీషియల్ పేజ్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారిని కానీ, భారతమ్మ గారిని కానీ, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణాన్ని కానీ ఏమి అన్నారు అనేది ఖచ్చితంగా వెలుగులోకి రావాలి, ప్రజలకు తెలియాలి. తెలిసినప్పుడే నిజ నిజాలని ప్రజలకు అర్థమవుతాయనే ఒక ఆలోచన విధానంతోనే భారతి గారి మీద వచ్చిన వీడియోని సర్క్యులేట్ చేస్తున్నామే తప్ప మీలాగా అడ్డమైన గడ్డి తిని అడ్డదారిన దొడ్డిదారిన రాజకీయాలు చేయాలని, వెన్నుపోటు రాజకీయాలు చేయాలని ఇటువంటి నిర్ణయాలు తీసుకొని ఆ వీడియోని సర్క్యులేట్ చేయదలుచుకోలే. ఆలోచించాలి ప్రతి ఒక్కరూ కూడా. ఇట్స్ ఓకేనండి. ఈ యొక్క వీడియో మీద మీ యొక్క విలువైన అభిప్రాయాలు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అండ్ thanks అండి. Thanks a lot.